Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణ కేంద్రానికి చెందిన సీనియర్ వైసీపీ పార్టీ నాయకులు హస్సేన్ ఖాన్తో పాటు మరో ఇరవై వైసీపీ కుటుంబాలు వైసీపీ పార్టీ వీడి పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సవితమ్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరినీ పార్టీలోకి ఆహ్వానించిన సవితమ్మ.
పార్టీలో చేరిన వారు హుస్సేన్ ఖాన్, షాకీర్ బాషా, మహబూబ్ బాషా, మల్లాపల్లి బాలకృష్ణారెడ్డి, హుస్సేన్ ఖాన్, నవీ రసూల్, ఇషాయత్ ఖాన్, హబీబ్ ఖాన్, షౌకత్ అలీ, మల్లాపల్లి జమాల్ సాబ్, మల్లాపల్లి మహబూబ్ సాబ్, మహమ్మద్ అల్లా బక్షు, రఫీక్, మన్సూర్, గౌస్ పీర్, మేస్త్రి మహమ్మద్ తదితరులు ఉన్నారు.
హుసేన్ ఖాన్ గోరంట్ల, ట్రాక్టర్ షోరూమ్ షౌకత్ అలీ గోరంట్ల, అల్లా బకష్ భాయ్ మానవ గోరంట్ల.
గోరంట్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు మరియు ఈ రోజే ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. కాంగ్రెస్ లో సీనియర్ నాయకులు మరియు హసేన్ ఖాన్ భాయ్ మరియు నబీ రసూల్ భాయ్, ఇస్లాం భాయ్, హబీబ్ ఖాన్ భాయ్, షౌ షౌకత్ అలీ, జమీల్ సాబ్, బాబు సాబ్, మొహమ్మద్ రఫీ, మన్సూర్, గౌస్మీరా, మహమ్మద్ రఫీ మరియు హసేన్ హసీముల్లా, షాకీర్ పాషా మరియు బాలకృష్ణారెడ్డి గారు మరియు ఇతరులు అందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి చేరారు. అన్న, మీకందరికీ తెలుగుదేశం పార్టీ తరపున స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ చాలా శుభదినం అనుకోవాలి ఈరోజు. ఎందుకంటే ఒక మైనార్టీల్లో ఒక ఫీలింగ్ ఉంది మా వాళ్ళందరికీ. మైనార్టీలు తెలుగుదేశంలో లేరు, తెలుగుదేశం ఓటేరు అనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. మైనార్టీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి మీరందరూ బుద్ధి చెప్తున్నారన్న విషయాన్ని మిమ్మల్ని అందరినీ ఎందుకంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు మీరు అన్ని పక్కన పెట్టి ఈ రోజు రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే మన భవిష్యత్తు బాగుండాలి, భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే మీ నిర్ణయం సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నందుకు కూడా మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నామన్నా. ఎందుకంటే మైనార్టీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు నా మైనార్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా బడుగు బలహీన వర్గాలని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మైనార్టీలకి కనీసం రంజాన్ తోఫా కూడా ఇవ్వలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అడిగినప్పుడు ఏం చెప్పారన్నా? ఆ ఒకే ఛాన్స్ అయిపోయింది, మైనార్టీలకి పెద్ద పీట వేస్తాను, ఇస్లామిక్ బ్యాంక్ పెడతాను, ఇస్లామిక్ బ్యాంక్ పెడతాను, ఇమాములకు పదహైదు వేలు ఇస్తాను, దర్గాలకు డెవలప్మెంట్ ఫండ్ ఇస్తాను, మరి హసు కూడా డబ్బులు ఇస్తాను, సంక్షేమ పథకాలు ఇప్పుడు తెలుగుదేశం ఇచ్చేదానికన్నా రెండింతలకు రెండింతలుగా ఇస్తానన్నాడు, దుకాన్ మకాన్ అన్నాడు, పెళ్లి కానుక అన్నాడు. మరి ఈ రోజు ఇవన్నీ అవే కాకుండా వక్ఫ్ బోర్డ్ భూములు మరీ రీసర్వే చేపించి చెక్ బందీలు కూడా వేసిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మీకేమైనా న్యాయం చేసే పార్టీలకి వచ్చినందుకు మీకు గౌరవంగా మా నాయకులు ఉన్నారు, నేనున్నాను, మన ఎంపీ అభ్యర్థి పార్థసారథి గారు ఉన్నారు. మీకు అందరూ ఎల్లవేళలా అందరూ అండగా ఉంటాం. అందరం కలిసి గోరంట్లలో మన రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని మోసపోయి మోసపోయినందుకు ఫ్యాన్ కు ఓటేసినందుకు ఈ రోజు ఫ్యాన్ కు ఉరేసుకోవాల్సిన పరిస్థితి ప్రజలందరికీ వచ్చింది. నేను తెలియజేసేది ఒకటే, మా నాయకులకు మీకు అందరూ మన ఒక కుటుంబం, రోజు రోజుకి మనం ఇంకా బలపడుతున్నాం. మరి మనకు మెజార్టీ కూడా ఖచ్చితంగా గోరంట్ల మండలం నుంచి భారీగా వస్తుంది, గోరంట్ల టౌన్ నుంచి కూడా భారీగా చేస్తున్నాం. కాబట్టి మీ సూచనలు సలహాలు మా లీడర్లు ఉంటారు. మనం అందరం కలిసి డోర్ టు డోర్, ఎందుకంటే మంచి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి, అభివృద్ధి మనం చేసాం, కియా మనం తీసుకొచ్చాం, బెల్ మనం తీసుకొచ్చాం, ఇషా గార్మెంట్స్ తీసుకొచ్చాం. ఈ రోజు గోరంట్లలో వ్యాపారం జరగాలన్నా, సంక్షేమ పథకాలు కావాలన్నా, పిల్లలకు విద్యావంతులు కావాలన్నా, యువతకు ఉద్యోగాలు కావాలన్నా, ప్రశాంతంగా మనం బతకాలన్నా, ముఖ్యంగా బతకాలన్నా మళ్ళీ మనకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ పాలనలో ఐదు మండలాల్లో ఎక్కువగా మీ మండలం పైనే వైసీపీ నాయకులు ఫోకస్ చేశారు. ఎందుకంటే ఇక్కడ వ్యాపారస్తులు ఎక్కువగా ఉన్నారు, రియల్ ఎస్టేట్ బాగా జరుగుతా ఉంది అని చెప్పి వైసీపీ నాయకులు ఎక్కడికక్కడ ఒకరు ఇద్దరని కాదు, కథలు కథలుగా మనం చెప్పొచ్చు, బుక్కులు బుక్కులు రాయొచ్చు, సర్వే నంబర్లు అయితే నాలుగు బుక్కులకు రాయొచ్చు. కాబట్టి మీరందరూ కలిసి మన గోరంట్ల ప్రాంతాన్ని ప్రశాంతంగా వ్యాపారస్తులు వ్యాపారం చేసుకోవాలి, విద్యా సంస్థలు విద్యా సంస్థలు నడుపుకోవాలి, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉండాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. మీరందరూ కృషించి అందరు బాధ్యతగా, అందరూ పార్థసారథులే, అందరూ సవితమ్మలే అనుకొని భావించుకొని ఎవరు ఎక్కడ ఏం అవసరమైతే మనం ఆ పని చేయగలమంటే మా ఇద్దరి తరఫున మీరే హామీలు ఇవ్వండి, మేము ఈ రోడ్డు వేపిస్తామని మీరే చెప్పండి, మరమ్మతులు చేస్తామని చెప్పండి, చెప్పండి మేము చేపించాం. షాదీ మహల్కు అప్పుడంతా మరమ్మతులు చేపించాం, మా దర్గాలకు కూడా మనం రంగులు కట్టి ప్రత్యేకత మన నిధులు ఇచ్చాం, మైనార్టీ లోన్లు ఇచ్చాం, దుకాన్ మకాన్ ఇచ్చాం, పెళ్లి కానుకలు ఇచ్చాం. మళ్ళీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం మీరు చేపిస్తామని మా ఇద్దరి తరఫున కూడా మీరే హామీలు ఇవ్వండి. బై ఇది టౌన్ లో టౌన్ నందిని గారు ఏ ఫోకస్ చేస్తారో చేయండి, మాది టౌన్ కూడా స్వీప్ చేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ జాయినింగ్స్ కూడా తెర వెనక చాలా మంది ఉన్నారు, తెర ముందు ఉన్నారు, తెర వెనుక కూడా ఉన్నారు. ఇలాగే మనం అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ ని, ఈ జాయినింగ్స్ ని, ఇంకా మరి కొంతమంది ఉన్నారు దగ్గరలో, ఇంకో షాకింగ్ న్యూస్ కూడా ఉంది. కాబట్టి అందరం కలిసి, అందరూ కొంతమంది మేము మేము అనుకుంటారు, కొంతమంది తెర వెనకే పనిచేస్తుంటారు. వాళ్ళకి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరికొన్ని జాయినింగ్స్ కావాలి. మైనార్టీలు ఉమర్ కూడా, ఉమర్ ఏంటి పరిస్థితి అంటే అక్క లేదు మా బాబాయ్ మన పార్టీలోకి వస్తాడు, మనం మరి కొంచెం బలపడతాం, లేదక్క మా బాబాయిని తీసుకొస్తానని చెప్పి ఉమర్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తుంది. Thank you.
చిన్న పని అందరికీ తల్లిదండ్రులు చెప్తారు చూడండి. జగన్మోహన్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ, ఇంకోరు కానీ ఇంకోరు కానీ డెబ్బై ఏడు చరిత్రలో ఎంతమంది ఐఏఎస్ ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్ ఉన్నారు, ఈయన ఎప్పుడు మేము చదివించారు ముందు వాళ్ళంతా ఎట్లయినారో మాట చెప్పండి. అది మన తల్లిదండ్రులు చదివించింటే బంధువులు పోయినాం కానీ ఇట్లా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకో ప్రభుత్వం కానీ ఇంకో ప్రభుత్వం.
అందరికీ మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి నాయకులకి నా స్నేహితులకి అందరికీ నా నమస్కారాలు. మేము తెలుగుదేశం పార్టీలోకి రాక మా ఉమర్ ఖాన్ ప్రజలు మా అసేనందం నుంచి ఆయన నుంచి చాలా సంవత్సరాలుగా ముప్పై పదిహేను సంవత్సరాలు ఆయన నడుస్తున్నాము. ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ వెళ్తున్నాము, ఆయన కోసం పనిచేస్తున్నాము. ఈరోజు తెలుగుదేశం దగ్గర మా ఉమర్ ఖాన్, మొహమ్మద్, మా హసేన్ అన్న వీళ్ళంతా ప్రోద్బలంతో వచ్చినాము. మా సాయి శక్తుల పనిచేసి మేము కూడా ఆయన పార్టీ కోసం కష్టపడి ఆ పార్టీని గెలిపించుకోవాలని ఆశతో మేము కూడా పార్టీలో వచ్చాము.
నేను కాంగ్రెస్లో ఉన్నప్పుడు రెండు మాటలు మాట్లాడతాను, అంత కరెక్ట్గా మాట్లాడను నేను. ఏదో తెలుగుదేశం ఉంది ఆరేళ్ళు అంటే నేను అక్కు చేత చిక్కిపోయినా అంటే నాకు అభిమానులు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అంత అభిమానులే నాకు. అసలు రాలేదా, ఆయన చేయలేదా అనే ఒక ఆలోచన వచ్చింది. ఇంకొకటి, మీరు ఇక్కడ ముందు మాట్లాడే మాట వెనక మాట్లాడతాను, వెనక మాట్లాడే ముందు మాట్లాడతాను. తెలుగుదేశం సోదరులందరికీ నమస్కారము, అట్లే విలేకరులకు కూడా నమస్కారము, అట్లే సవితమ్మకు కూడా నమస్కారము. ఎందుకంటే ఇది ఫస్ట్లో మాట్లాడుతుంది, వెనక మాట్లాడుతున్నాను, ఏమనుకోతుంది. మరి ఇంకోటి ఏం అంటే వేరే వాళ్ళు తిట్టేది వద్దు, ఉండే వాళ్ళు పొగిడేది వద్దు, మనం పార్టీకి మంచిగా పనిచేస్తామని చెప్పి ఈరోజు తెలుగుదేశంలో పనిచేద్దామని వచ్చినాము. ఇందరితో నమస్కారం అమ్మా. పైన పోయే సమయం పోక ముందు చాలా ట్రై చేశారు ఎవరు అన్న కృష్ణప్పన్న అయితేమి, ఈ మండలం తెలుగుదేశం కార్యకర్తలేమి, పాసాలు అన్నదేమి, చాలా మంది పాపం నాకు సహకరించారు, రమ్మన్నారు. నేనే అప్పుడు పోలేదు. ఎందుకు పోలేదంటే అదేదో కారణాలుగా పోలే. మళ్ళా నాకు ఏదో సాయం జరిగిందే గోరంట్ల మాను. అప్పుడు ఆయన కృతజ్ఞత కోసం ఆయన కొంచెమన్నా తీసుకుందామని చెప్పి ఆయన ఆయన చెప్పిన పార్టీ నేను పోయినా పోయినాను. నా సాధ్యంగా ఆ రోజు ఏ పని చేసినా చేసి వచ్చేసాను. ఆ రోజుగా ఏ పార్టీలో ఎక్కడ నేను పని చేయలేదు. మళ్ళీ ఆరేళ్ళ తర్వాత ఈ తెలుగుదేశం వాళ్ళ సోదరులంతా మొత్తం నా నన్ను తీసుకురావాల పార్టీలే కానీ వాళ్ళందరూ కృషి చేయడంతో నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ చేరినానమ్మా. అది కూడా అందరికీ వాళ్ళు వాళ్ళు అనుకున్నారు పాపం ఏదో వాళ్ళు నాకు వెనకుండి చాలా కష్టపడినానండి. ఎందుకంటే నేను చిన్న వయసు ఉన్నా కూడా ఏం సిగ్గుపోయినానని చెప్పి పాపం వాళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇంకా అంతేనమ్మా, సెలవు తీసుకున్నాను. దాని మీద అయిపోయింది.
అయినాను అనుకోకుండా ఇప్పుడు ఐదేళ్ళు చేయాలనే ఉద్దేశంతో ఒక నిన్న తక్కువ సభ్యులతో చేరినాము. ఈ ఊపు అతను రావడంతో ఒక ఊపుతో మైనార్టీ నాయకులంతా ఊపు వచ్చింది. చాలా సంతోషంగా పార్టీ కోసము పనిచేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మాకు ఈ పార్టీలో పిలుచుకొచ్చిన ఇంకా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. కమ్మాల కమ్మాలపల్లి సుధాకర్ రెడ్డి అన్న, కన్నారెడ్డి, శ్రీధర్ అన్న, వీళ్ళందరూ ప్రతిరోజు మా ఇంటి దగ్గర రావడం జరిగింది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు.
తెలుగుదేశం కార్యకర్తలకి ఇక్కడ వచ్చిండే అందరికీ నాకే కోరుతున్నాము. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ నేను అందరికీ తెలుసు ఈ పార్టీలో పాల్గొనని చెప్పి తెలుగుదేశం పార్టీలో అందరికీ మేము పదే పదే కోరుతున్నాము. నాయకులకి కార్యకర్తలకి అందరికీ నమస్కారము. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ మాకంతా తెలిసిండే వాళ్ళే ఉన్నారు. మా తెలుగుదేశం పార్టీలో మేము పాల్గొను అక్క సవితమ్మక్కకి మంచి మెజార్టీతో గెలిపియాలని అందరికీ కోరుతున్నాము. మనస్ఫూర్తిగా సవితమ్మక్క మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాము.
ముందు కాంగ్రెస్ లో పనిచేసి మళ్ళా వైఎస్ఆర్ లో పనిచేసినటువంటి హసేన్ ఖాన్ గారు మరియు షౌకత్ అలీ, ఇర్ఫాన్, ఇలా ముస్లిం సోదరులందరూ ఈరోజు మన పార్టీ యొక్క క్రమశిక్షణ, మన పార్టీ యొక్క సిద్ధాంతాలు మెచ్చి మన పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ ఈరోజు మనము స్వాగతం, సుస్వాగతం. అలాగే మన పార్టీ కోసం వాళ్ళు కష్టపడతారు. మనం కూడా మన పార్టీ కుటుంబ సభ్యుల వల్లే వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ మనం ముందుకు వెళ్ళాలని మన పార్టీ నాయకులు కోరుకుంటున్నాము. అంతేకాదు, మన పార్టీకి ఎంత కృషి చేస్తే వారికి కూడా అంత ప్రాధాన్యత కల్పించే విధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి సవితమ్మక్క గారిని కూడా మేము మనవి చేసుకుంటున్నాము. ముస్లిం సోదరులు ముస్లిం సోదరులు ఈరోజు మా పార్టీకి చాలా అవసరము. మా మన ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ముస్లింలకు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చిన ప్రభుత్వం ఏదంటే మన తెలుగుదేశం ప్రభుత్వమే. వైఎస్ఆర్ ప్రభుత్వ పార్టీలోనే ముస్లింలకు న్యాయం జరిగిందని వాళ్ళు అనుకుని మన పార్టీకి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సమావేశానికి ఈరోజు మనకి నూతనంగా చేరినటువంటి హుస్సేన్ ఖాన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై లోకేష్, జై మన ఎన్టీఆర్, జై బాలకృష్ణ, జై సౌతమ్మ. ఈ ఈ జగన్మోహన్ రెడ్డి అట్లా పథకాలన్నీ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఎవరు చదువుకోవాలంటే ఎవరు చేయకాల్సిందే. ప్రతి ఒక్కరు ఒక మన సంతృప్తి సంపాదించి చదివించుకొని ముందు పంపించినామని ఇట్లా ఉంది. అవుతాదన్నా మనం మన మన బిడ్డ మనకి పుట్టాడంటే వారికి ఎంతో సౌకర్యం చేసే కదా ముందు పంపించేది. ఎంతో మంది ఐఏఎస్ అయినారు, ఐపీఎస్ అయినారు. అంటే ఇట్లా వల్ల అప్పుడు ముందే ఇంటే ఎప్పుడు చదువుకునేది ఎవరు అయ్యేవాడు మనము. అలా ఇది తక్కువ అంటే క్షమించండి.